ఈరోజే telangana cabinet meeting. అవును, ఈరోజే telangana లో cabinet meeting అయితే పెట్టబోతూ ఉన్నారు. ఈ cabinet మీటింగ్లో కీలక నిర్ణయాలు అయితే ప్రకటించబోతూ ఉన్నారనమాట మనకి. సో మీరు చూసుకుంటే రెండు కీలక అంశాలపై చర్చ అయితే జరగబోతుంది. ఒకటి బీసీ కులగణన, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ. ఈ రెండాటి మీద ఈరోజు cabinet meeting అయితే కీలక సమావేశాలు జరుగుతుంది. దీంతోపాటు బడ్జెట్ సమావేశాలు కూడా ఖరారు చేయబోతూ ఉన్నారన్నమాట. ముఖ్యంగా రాష్ట్ర మంత్రిమండలి సమావేశం రెండు ప్రాధాన్యత అంశాలతో అయితే నిర్వహించబోతున్నారు. సాయంత్రం 4 గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన సచివాలయంలో ఈ సమావేశం అయితే జరుగుతుందన్నమాట. ఇంటింటి సర్వే రెండో విడత ప్రక్రియ పూర్తి కావడంతో అందులో వచ్చిన వివరాలను కూడా మంత్రివర్గం ఇక్కడ సమీక్షించబోతుంది. బీసీ రిజర్వేషన్ల అంశంతో పాటు ఎస్సీ వర్గీకరణపై కూడా చర్చించేందుకు ప్రత్యేకంగా అసెంబ్లీని సమావేశపరచాలా లేక బడ్జెట్ సమావేశాల్లో సందర్భంగా ఆమోదించాలనే దానికి సంబంధించి చర్చించబోతున్నారు. ఇక ముఖ్యంగా ప్రభుత్వానికి పంపించాలా అన్న అంశంపై, అంటే ఏదైతే ఈ రెండు కీలక అంశాలు కూడా మళ్ళీ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి పంపించాలా లేదని ఆలోచిస్తున్నారన్నమాట. ముఖ్యంగా వాస్తవానికి కులగణన, ఎస్సీ రిజర్వేషన్ అంశాన్ని చర్చించేందుకు ఈ నెల 1వ తేదీ నుంచి 3 రోజుల పాటు అసెంబ్లీ ప్రత్యేక సమావేశాలు నిర్వహించాలని ప్రభుత్వం తొలుత ప్రతిపాదించింది. అయితే సీఎం ఢిల్లీ వెళ్ళటం, కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశాలు జరగడంతో అసెంబ్లీ ప్రత్యేక భేటీ అయితే వాయిదా వేయడం జరిగిందనమాట. ఈ రోజు జరిగే మంత్రిమండలి సమావేశంలో రెండో దశ సమగ్ర కులగణనకు ఆమోదం తెలుపుతున్నట్లు సమాచారం. బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయాల్లో 42% రిజర్వేషన్లు ఇచ్చే అంశంపై కూడా ఈ భేటీలో చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇక్కడ జస్టిన్ షమీన్ అఖ్తర్ కమిషన్ సిఫార్సులో మూడింటిని ఇప్పటికే ఆమోదించిన మంత్రిమండలి ఆ తర్వాత వచ్చిన అభ్యంతరాలను పరిశీలించి చర్చించనుంది. ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కోసం బిల్లుపై చర్చించే అవకాశం కూడా ఉంది. వీటితో పాటు ఇటీవల ముఖ్యమంత్రి హస్తినాలో ప్రధానితో సమావేశమై ఏపీతో నీటి వివాదంపై కూడా పరిష్కరించాల్సిన అంశాలపై కూడా చర్చించబోతున్నారు. సో ఈ విధంగా మనకి క్యాబినెట్ ఏపీ మనకి telangana cabinet meeting అయితే మనకి స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.